కళ్యాణ్ అయితే ప్రేమను తీసుకువెళ్ళిపోతాడు. ఇక ప్రేమను తీసుకువెళ్ళిపోతూ ఉంటే ఇక ప్రేమ అయితే కళ్యాణ్ చేపట్టుకొని బయటకు వచ్చేస్తుంది. ఇక ప్రేమ అలా ఇంటి బయటకు రాగానే తనైతే ఒక్కసారిగా తన ఇంటి వైపు చూస్తూ ఇలా తన అయితే జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక తన పెళ్లి కోసం వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎన్ని కలలు పెట్టుకున్నారు, వాళ్ళైతే ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు, వాళ్ళు నా పెళ్లి కోసం ఎన్ని చేశారు, అసలు నా కోసం ఎన్ని చేశారు, వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం, అంత ప్రేమగా చూసుకునే వాళ్ళని నేను మోసం చేసి వెళ్ళిపోతున్నానా వాళ్ళని వదిలిపెట్టి అని చెప్పి ప్రేమ అయితే ఒక్కసారిగా అక్కడే నిల్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే ఏంటి ప్రేమ ఏం ఆలోచిస్తున్నావు, పద ఎవరైనా చూస్తే బాగోదు, పద వెళ్ళిపోదాం, అసలు ఇక్కడ ఉండడానికి వీల్లేదని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ఒక్కసారిగా వాళ్ళ బంధాలని అన్నీ కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే ప్రేమని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి ప్రేమ ఏం చేయలేక కళ్యాణ్తో పాటే ప్రేమ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళ ఇంటిని వదిలిపెట్టి వెళ్తున్నందుకు తనైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.